పూర్తిగా టైం లేని దశకు వచ్చేసారు. ఏమాత్రం చాలా తక్కువ మంది పేరెంట్స్ మాత్రమే పిల్లవాడు ఏం చదువుకున్నాడో చూస్తున్నారు. మీరు మీ వస్తువు ఒక చీర కొనాలంటే మధ్యాహ్నం దాకా కొంటారు వెళ్ళి. ఏ వస్తువు కొనాలన్నా ఐదు వందల రూపాయల మెటీరియల్ కొనడానికి సాయంత్రం దాకా ఆ షాపింగ్ మాల్స్ లో అంతా తిరిగే మనము పిల్లవాడు స్కూల్కి పోయి వచ్చాడు, ఈరోజు ఏం నేర్చుకున్నాడని చూసేటటువంటి దశ చాలా మందికి లేకపోవడం చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితి. ఈరోజు వాస్తవంగా నాకు భయం వేస్తుంది ఏంటంటే, మనకు తెలుసు ఈరోజు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలలో పక్కనున్నటువంటి పాకిస్తాన్, ఈ పక్కనున్నటువంటి శ్రీలంక, ఆ పక్కనున్నటువంటి ఆఫ్ఘనిస్తాన్ లాంటి దేశాలన్నీ కూడా అన్నమో రామచంద్ర అని అడుక్కుంటున్నాయి. ఈ రోజు ఈ స్థితిలో భారతదేశం ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగినటువంటి భారతదేశం ఇంత కంఫర్టబుల్ గా, ఇంత హాయిగా, ఇంత ఆనందంగా కావలసినటువంటి అన్ని వసతులను కలిగి ప్రతి వాళ్ళు కారో మోటార్ సైకిలో ఎలాంటి కష్టం లేకుండా బ్రతికేటటువంటి దశలో ఈ దేశం ఉంది అంటే, ఒక పది పదహైదు ఇరవై సంవత్సరాల క్రితం ఇక్కడి నుంచి పోయినటువంటి భారతదేశం నుంచి పోయినటువంటి విద్యార్థులు, యువత కారణం. ఇప్పుడు ఈ కరోనా వచ్చినప్పటి నుంచి నేను గమనిస్తుంటే ఇంకొక ఇరవై ఏళ్లలో ఆ దేశాల సరసన మనం కూడా చేరిపోతామేమో అనేటటువంటి భయం నాకు పూర్తిగా పట్టుకునేది.